సత్య అనే క్యారెక్టర్ చేశాను. అది చేసిన దగ్గర నుంచి నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు సినిమాల్లో. I never looked back. నా మొత్తం సినిమా కెరీర్ అంతా అక్కడి నుంచే స్టార్ట్ అయింది. అప్పటిదాకా సీరియల్స్లో బాగా బిజీగా ఉండేవాడిని. రాఘవేంద్రరావు గారి సీరియల్లో మా ఆర్కేలో అసలు డైలీ అక్కడే ఉండేవాళ్ళం మేము, శాంతి నివాసం. అలాంటిది అక్కడి నుంచి సినిమాల్లోకి వచ్చేసాను. సో అక్కడి నుంచి ఈరోజు 25 ఏళ్ళు దాటేసిన తర్వాత పెద్దలు వాళ్ళిద్దరి ముందు ఒక సక్సెస్, ఇక్కడ ఒక కానిస్టేబుల్ కనకం అనేది సక్సెస్ నేను ఎంజాయ్ చేస్తున్నా అంటే నిజంగా I'm feeling enthralled. Thank you, thank you ETV Win and thank you sir. మీ ముందు ఇలా నేను I'm very very happy. And ఈ అవకాశం నాకు రావడానికి మెయిన్గా కారణం అదే, మళ్ళీ స్టూడెంట్ నెంబర్ 1లోనే మా సాయిబాబా గారు నన్ను ఎప్పుడు రాజా బయలుదేరావా, వచ్చావా, త్వరగా రావయ్యా అని చెప్పేసి ఎప్పటికప్పుడు లొకేషన్లో ఉండి అప్పుడు ఎలా పిలిచారో ఈ పర్టికులర్ కానిస్టేబుల్ కనకానికి కూడా అదే పిలుపు, రాజా అని చక్కగా ఆ పిలుపులోనే ఆనందం. అంటే అదొక ఫ్యామిలీ కైండ్ ఆఫ్ బాగా ఆత్మీయులు దగ్గరగా ఉన్నవాళ్ళు పిలుస్తుంటారు నన్ను. సో సాయిబాబా గారు thank you very much. అలాగే మా హేమంత్, ఆయనతోటి కూడా నాకు ఆల్మోస్ట్ ఆల్ 30 years పరిచయం. అది ఎలా అంటే వెనక ఈటీవీ ఉంది కదండి, ఈటీవీ 30 ఏళ్ళు మొన్న ఈ మధ్యనే సెలబ్రేషన్స్ జరుపుకున్నాం. అయితే ఈటీవీతో పాటు నా అనుబంధం కూడా 30 ఏళ్ళు. అప్పుడు నాకు హేమంత్ గారు అక్కడి నుంచి పరిచయం, అంతకుముందు నుంచా అప్పుడేగా, అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ ఆయన ప్రొడ్యూసర్గా నేను ఇందులో మళ్ళీ కానిస్టేబుల్ కనకంలో యాక్ట్ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you Hemanth గారు. శాంతినివాసం కూడా yes of course, <laughs> right. So second success student number 1 చేయలేదు కదా, but okay whatever. So I'm happy working with you as a producer. And next మా ప్రశాంత్ గారు, Prashanth Kumar Dimmala, director with substance, so confident. తన సబ్జెక్ట్ మీద కాన్ఫిడెన్స్ తోటి ఫస్ట్ సీజన్ ఎంత అంటే ఎంత సస్పెన్స్ మెయింటైన్ చేశాడో, ప్రతి క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేస్తూ తీసుకొచ్చి మమ్మల్ని అంటే మీ అందరినీ అలా ఓటీటీలో అలా సీజన్ మొత్తం బింజ్ వాచ్ చేసి అలా చేశాడో, మీకు hats off sir, kudos to you. నిజంగా మీ కష్టానికి సక్సెస్ ఈరోజు సీజన్ తర్వాత, సీజన్ 2 తర్వాత మీరు I think you are the only person ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. అండ్ ఈరోజు ఈ పర్టికులర్ స్టేజ్ మీద season 3 chapter 3 coming soon in theatres, only in theatres అని పడ్డం ఆయన ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మేము కూడా we are really very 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 happy. Plus అక్కడ పక్కనే ఉన్నాడు మా డిఓపి, ఆయనలో ఉన్న ప్రత్యేకత చెప్పాలి సార్. ఆ సాయి శ్రీరామ్ అండి, లొకేషన్కి వెళ్తేనే మాకు చాలా ఆనందం. ముందు హలో గుడ్ మార్నింగ్ శ్రీరామ్ అనగానే సార్ గుడ్ మార్నింగ్ నవ్వుతూ ఉంటాడు. పొద్దున ఎలా నవ్వుతూ ఉంటాడో రాత్రి 9 అయినా 9:30 అయినా నవ్వుతూనే ఉంటాడు. నేను అనుకున్నాను ఎక్కువ శాతం వర్ష గారిని చూస్తూ అలా చేసేవాడు. నేను అనుకున్నాను <laughs> చిచ్చి అలా ఉద్దేశం కాదు, వినండి, లే wait wait I'm telling no. నేను అనుకున్నాను
ఆవిడ పెళ్ళైపోయింది ఆయనకి.
అవునండి అదే నేనేమి వేరే పూర్తిగా వినండి.
ఫుల్గా. ఎస్.
నేను అనుకున్నాను హీరోయిన్ కదా, హీరోయిన్కి మాత్రమే అలా నవ్వుతున్నాడేమో అనుకున్నాను. ఒక 2 days తర్వాత నేను కూడా వెళ్ళి హలో మిస్టర్ శ్రీరామ్ అంటే sir good morning sir, hello sir, అదే సార్ అని చెప్పేసి అన్నాడు. సేమ్ నాకు కూడా అదే ట్రీట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి నాకు అప్పుడు అర్థమైంది, not only అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా నవ్వుతూనే ఉంటాడు, ఆయన సమానంగా అందరినీ చూస్తాడని. అండ్ ఫెంటాస్టిక్ విజువల్స్ మీది. అండ్ మీకు రాబోయేది ఇంకా ఛాలెంజ్, పెద్ద ఛాలెంజ్ ముందుంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్ ఆ కాల్ ఘాట్ అండ్ ఇంకోటి రాబోతుందని. సార్ ఎప్పుడు సార్ డైరెక్టర్ గారు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అదేంటి అటు ఎటు చూస్తున్నారు? సాయిబాబా గారు ఇంకా సరే ఓకే. కానీ ఇంత ఆనందమైన సిచ్యువేషన్లో కొంచెం బాధ కూడా ఉంది. ఏంటని అడగండి పక్క నుంచి.
ఏంటండి అది?
ఇప్పుడు ConstableKanakam 1, 2 అయిపోయింది. ఇప్పుడు కాల్ ఘాట్ అందులో అడుగు పెట్టింది ఈవిడ, ఆ కాలు తెలుస్తోంది కానిస్టేబుల్ కనకమే ఉంటుంది. ఫోటో చూపించింది, ఫోటోలో వసుధ గారు ఉన్నారు, కన్ఫర్మ్ ఆవిడ భర్త కూడా. ఇక్కడికేమో తీసుకెళ్ళి ఒరిస్సాలో పెట్టారు కాల్ ఘాట్ అని. అక్కడేమో డిఫరెంట్ డిఫరెంట్ ఫేసులు ఉన్నాయి, మిగతా వాళ్ళు గొడ్డలు పట్టుకున్నారు, అందరు అలా దీనంగా చూస్తున్నారు. ఇక్కడ ఎక్కడా మాకు ఛాన్స్ ఉండేటట్టుగా లేదే, ఇదేంట్రా ఇలా రాశారు కాల్ఘాటు సో అని చెప్పేసి కొంచెం ఒక కొంచెం అలా అలా కొంచెం బాధ అనిపించింది. బట్ ఎనీవే ఫర్ ప్రశాంత్ గారు అండ్ ఫర్ శ్రీరామ్ గారు and for Varsha Bollamma, I'm very happy for you people. ఎందుకంటే రేపు పొద్దున మీరు మనం ఉండము, మీరేదో చెయ్యి ఇలా ఇలా అంటున్నారు, అబ్బే కాల్ఘాట్ అది వేషాలు మార్చుకొని వెళ్ళాలి, ఆలోచించుకోండి. So really happy for you and thanks ETV Win. ఎందుకంటే ఈ మధ్యనే వరుస సక్సెస్లు ఈటీవీ విన్ సాధించడమే కాకుండా ఆ సక్సెస్లో నాకు కూడా ఒక భాగం అవ్వడం, నేను కూడా ఒక మెంబర్ని అవ్వడం, ఈటీవీ విన్ లిటిల్ హార్ట్స్, తర్వాత ConstableKanakam, ఆ తర్వాత మౌనమే నీ భాష, ఆ తర్వాత ConstableKanakam season 2. So everything మళ్ళీ నాకు 2026 సీజన్ మళ్ళీ ఓపెనింగ్ నాకు బాగానే విత్ సక్సెస్ నోట్ ఉండడం వల్ల I'm very happy. And ఇదే ఇదే స్ట్రీక్ నాకు ఈ ఇయర్ అంతా కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాను. Thank you very much Prashanth గారు. So thank you sir, మా ఫంక్షన్కి మీరు వచ్చి గ్రేస్ చేస్తున్నాం మీ ఇద్దరు. చాలా thank you, thank you, thank you very much. And ఎక్కడున్నారైనా మా సాయి కృష్ణ గారు?
ఆయన అదిగోండి అక్కడ లైట్ వెనకాల, ఆయన వెనకుండి లైట్ ఇస్తున్నారు మనకి.
ఎక్కడ? కరెక్టే, ఎక్కడున్నాడు ఆయన?
అదిగోండి ఇక్కడ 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 ఇటువైపు.
సాయి గారు, సార్ సార్ ఊరికే ఊరు ఒక్కసారి రావచ్చు ఇక్కడికి ఊరికే.
సాయి గారు ఒక్కసారి కొంచెం ముందు, ఒక స్టెప్ ముందు.
ఏ సుధీర్, ఫోన్ తీసుకొని ఫోన్ ఆన్ చేయి.
ఏం జరుగుతుంది?
నేను మీతో ఫోటో దిగుదామని సార్.
అలానా?
ఎందుకు అనుకుంటున్నారు?
చెప్పండి రాజీవ్ గారు.
మీరు నన్ను మర్చిపోకుండా ఉండడానికి. Thank you, thank you Sai గారు. ఎందుకంటే సాయి గారు వీలైనప్పుడల్లా he encouraged me right from, అంటే బిఫోర్ ఈ కానిస్టేబుల్ కనకం అయిపోయిన వెంటనే లిటిల్ హార్ట్స్ కూడా ఆయనే, ఆయన నితిన్ గారు they suggested and I was on the board. So thank you Sai గారు. అందుకని it was all it in a no problem, నేను సరదాగా చేశాను sir. Thank you, thank you very much sir. And ఈ ఇందులో చేసిన ప్రతి యాక్టర్, మిమ్మల్ని ఎప్పటికప్పుడు కొత్తగా కనపడతారేంటి సార్ మీరు? ఈయన ఒక fantastic actor, is a very good great actor. Kishore గారు, ఆయన వేషం మార్చినప్పుడల్లా అసలు గుర్తుపట్టను. సో అలాగే రమణ భార్గవ్ గారు, కిషోర్ గారు, మా కోటి గారు అండ్ ప్రేమ్ సాగర్ గారు, and I talk to you later. And ఆవిడ వసుధ గారు, ఆవిడ వసుధ గారి గురించి నేను ఫస్ట్ డే ఈవిని చూసినప్పుడు లొకేషన్లో ఎవరోలే ఒక మామూలుగా లేడీ ఆర్టిస్ట్ పని వేషానికి వచ్చింది అలా అనుకున్నా. తర్వాత తెలిసింది సుచిత్ర ఆనంద్ గారు, she very good actress and ఆవిడ బ్యాక్గ్రౌండ్ అవన్నీ తర్వాత లే. ఆ తర్వాత the way you have performed also is very good, great, congratulations for you. And అమ్మా, మీరు ఫస్ట్ సీజన్లో చూసినప్పుడు సర్లే మనకి పక్కన ఒక హస్బెండ్, రాజుగారి పక్కన ఒక వైఫ్ని పెట్టారు, దీనమైన ఫేస్తో వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అనుకున్నాను. కానీ సెకండ్ సీజన్లో నేను, మాకు తెలియదుగా మీరు చేసిన సీన్స్, మీరు ఇచ్చిన 2-3 ఎక్స్ప్రెషన్స్ తినేశారు కదమ్మా. ఆ లోపల నుంచి చూస్తుంటే అమ్మో ఈవిడ నిజంగా ఈవిడే చంపేసిందేమో, చంపేస్తుందేమో అన్నట్టుగా రియలీ ఫెంటాస్టిక్ అమ్మా, ఫెంటాస్టిక్గా చేశారు. Congrats. And coming to our heroine Varsha Bollamma, shall we do anything here? మళ్ళీ నో, మొన్న ఈ మధ్యనే చేసాం సార్, ఇది మా కనకం కోసం ఏదో, what you say that
Panipuri challenge.
Panipuri challenge అది వైల్డ్ ఫైర్ అయిపోయిందండి. Of course Varsha Bollamma is very intense actor అండి. చాలా కనపడడానికి అలా నవ్వుతూ చిందులేస్తూ ఉంటుంది. షాట్ అనగానే క్యారెక్టర్లోకి వెళ్ళిపోతుంది. వెరీ సీరియస్ అండ్ వెరీ చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. అండ్ తన్నడం కూడా బాగా తంతూ ఉంటుంది సార్. లొకేషన్లో నేను ఆవిడేదో చెప్పింది నాకు, "I know kick boxing sir" అని. ఆ ఊరికేదో చెప్తుంది ఆడపిల్ల, ఊరికే బెదిరించడానికి అనుకున్నాను. అవునా, అయితే తనండి అని చేయి పెట్టాను. ఈ హైట్కి తన్నింది సార్, లిటరల్గా గట్టిగా తన్నింది. సో ఎనీవే, ఆ తన్నడం మీకు కాల్ఘాటుకి బాగా పనికొస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే మీకు అంతే కదా, నెక్స్ట్ సీజన్ అంతా, సీజన్ కాదు, నెక్స్ట్ సినిమా అంతా మీతో బోల్డన్ని ఫైట్లు చేయించేలాగున్నారు. All the very best, do well, congratulations and thank you, thank you everyone.
Thank you Rajeev గారు, thank you so much. మీరు ఇలానే 2026లో కూడా బ్యాక్ టు బ్యాక్ సక్సెస్ ఇస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రాజీవ్ గారు, ఒకే ఒక ప్రశ్న అనమాట. సీజన్ ఎండ్ అవ్వగానే చంద్రిక ఎక్కడా అని అడిగారు. సీజన్.